వాలంటీర్స్ పెత్తనం అయిపోయింది, మా దగ్గరికి కూడా రావడం లేదు. ఎవరు వాలంటీర్లు? ఎవరు ఎవరు పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు మేమేగా పెట్టింది. మా ఎమ్మెల్యే ఎమ్మెల్యేలుగా మేము ఎవరు చెప్తే వాళ్లే వాలంటీర్లు. ఎట్లా వచ్చారు వాళ్ళు? మీరు చెప్తేనే. ఊర్లో సుబ్బయ్య ప్రెసిడెంట్ గారు, ఏమండి ఎవరిని పెట్టమంటావు? ఫలానా వాళ్ళని పెట్టండి అంటే పెట్టాం, అంతేనా? లేదు మేము ఎక్కడ తీసుకొచ్చి పెట్టామా? నేను మనవి చేస్తున్నా, ఆ వాలంటీర్లందరూ కూడా మీరు చెబితేనే వచ్చిన వాలంటీర్లు. అవసరం తీసేస్తాం, చెప్పండి. ఎవరన్నా తప్పు చేస్తే, పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే తీసేస్తాం, మళ్ళా కొత్త వాళ్ళని వేసేస్తాం. ఒక విధంగా చెప్పాలంటే వాలంటీర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు లాంటి వారు. ప్రతి విషయాన్ని ఆ యాభై ఏళ్లకో వందేళ్లకో తీసుకువెళ్లి చేరవేసేటటువంటి సైనికులు. వారిని మీ నాయకత్వం, గ్రామాల్లో నాయకత్వం, మీరు వారిని గ్రిప్పులో పెట్టుకుని ముందుకు వెళ్లవలసినటువంటి అవసరం ఉన్నది తప్ప మరొకటి కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. మీకు బిల్లులు రాకపోతే వస్తాయి. కాకపోతే ఏంటంటే ఒక అలవాటు అయిపోయింది. మీకు బిల్లులు రాకపోతే వస్తాయి. కాకపోతే ఏంటంటే ఒక అలవాటు అయిపోయింది. గత ప్రభుత్వంలో సార్ మా ఊర్లో